హాయ్ ఫ్రెండ్స్, మా సపోటాలు ఇలా ఉన్నాయండి, చూసారా? ముగ్గుపోయిందండి కాయ. నేను ఎప్పటికప్పుడు ఇలానే చెట్టును ముగ్గిన కాయల్ని కోసుకుని తింటానండి. అచ్చు జాంకాయలాగా. సపోటాలు ఎవరన్నా ఇలా తింటారా? నేను మా తోటలో ఫస్ట్ వేసిన మొక్క అండి. 5 సంవత్సరాల క్రితం వేశాను. చెట్టుని కాయలు ముగ్గాక కోసుకుని చక్కగా తినొచ్చండి. చూశారు కదా, మీకు పాలు కారట్లేదు, ముగ్గుపోయింది కాబట్టి. నేను ఎప్పుడూ మొగ్గ పెట్టనండి, ఇలా చెట్టునే కోసుకుని తింటాను. ఇది మొదటిసారి నేను గార్డెన్ మొదలు పెట్టేటప్పుడు వేసిన మొక్క అండి. 200 లీటర్ల డ్రమ్లో, హాఫ్ డ్రమ్లో వేశానండి ఈ మొక్క. నాకు ఎప్పటికప్పుడు ఈ ఫ్రూట్స్ అయితే చాలా బాగా ఇస్తుంది. నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఈ మొక్క వేసినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇలా ఆర్గానిక్ పంట పండించుకుని తినండి. చూశారు కదా ఎంత చక్కటి పళ్ళు మాకు అందించాయో. ప్రతి ఒక్కరూ ఇలా మన పిల్లలకి మంచి ఫుడ్ని అందిద్దాం. మరిన్ని వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం. బాయ్ అండి.